Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభ చెప్పింది. మొత్తానికైతే ఈ రోజు అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే మూడు పథకాలు అయితే అమలు చేయబోతుంది. అంటే మూడు పథకాలకు సంబంధించి అయితే బ్యాంక్ ఖాతా డబ్బులు అయితే జమ చేయబోతుంది. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. ఏ పథకాలు ఎవరు కూడా జమ చేస్తారు, డబ్బులు ఏ టైం జమ చేస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన మిల్హోన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ రోజు అయితే మూడు పథకాలు అమలు చేయబోతుంది. మొత్తానికైతే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మొదటి పథకం వచ్చేసి మనకైతే ఆసరా పింఛను. గత ప్రభుత్వం ఆసరా పింఛనుగా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛనుగా మనకైతే ప్రజలకైతే పింఛను పంపిణీ చేస్తుంది. కాబట్టి ఆ పింఛన్ సంబంధించిన అయితే డబ్బులు విడుదల చేయబోతుంది బ్యాంక్ ఖాతాలోకి. జూలై నెల సంబంధించింది అయితే చాలా మందికి అయితే బ్యాంక్ ఖాతా డబ్బులు జమ చేయలేదు. అలానే మనకైతే ఆగస్ట్ నెల సంబంధించి కూడా చాలా మందికి అయితే బ్యాంక్ ఖాతా డబ్బులు జమ చేయలేదు. మొత్తానికి అయితే ఈ రెండు నెలల సంబంధించి అయితే బ్యాంక్ ఖాతా డబ్బులు జమ చేయబోతుంది మరి కాసేపట్లో. కాబట్టి మీరేం చేయాలంటే మీ రేషన్ కార్డు, ఆధార్ కార్డు అయితే రెడీ చేసుకోండి. ఎందుకంటే రేషన్ కార్డు ఆధారంగా తీసుకుంటారంట. గత ప్రభుత్వంలో అనర్హులకైతే చాలా మందికి అయితే ఆసరా పింఛన్ ఇచ్చారనేసి ప్రభుత్వం అయితే విమర్శ అయితే చేసింది. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే ఆసరా పింఛన్ ఇస్తారంట. వృద్ధులకు, వితంతులకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున. మరి కాసేపట్లో మనకైతే జూలై నెలకు సంబంధించింది, అలానే ఆగస్టు నెలకు సంబంధించింది, అంటే ఈ నెలకు సంబంధించింది బ్యాంక్ ఖాతాలో జమ చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు అయితే సిద్ధంగా అయితే ఉండండి. అలానే మరో పథకం వచ్చేసి రైతు భరోసా. రైతులకు పెట్టుబడి సాయంగా గత ప్రభుత్వం రైతు బంధుగా, ఇప్పుడున్న ప్రభుత్వం రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా ఎకరానికి పదహైదు వేలు అయితే విడుదల చేస్తామని చెప్పారు. మొత్తానికి అయితే ఆ పదహైదు వేలు అయితే రెండు విడతలుగా విడుదల చేస్తామనేసి సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పారు. కాబట్టి తొలి విడత ఏడు వందలు అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు మరి కాసేపట్లో, అంటే ఈ రోజు. కాబట్టి ఇది ఐదు ఎకరాలు ఉన్న వారికి మాత్రమే ఐదు ఎకరాలకి అంటే ఎకరానికి ఏడు వందలు చొప్పున ఐదు ఎకరాలు విడుదల చేస్తారు. కాబట్టి మీరేం చేయాలంటే మీ Aadhaar card, ration card, bank book, passbook ఇవన్నీ రెడీ చేసుకోండి. మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో కూడా చెక్ చేసుకోండి. ఎందుకంటే చాలా మందికి అయితే బ్యాంక్ అకౌంట్ పనిచేయట్లేదు. మీ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే ఈ రైతు భరోసా అంటే రైతు బంధు సంబంధించింది డబ్బులు అయితే మీ బ్యాంకులో జమ కాదు. మొత్తానికి అయితే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మరి కాసేపట్లో బ్యాంక్ ఖాతాలో జమ చేయబోతున్నారు డబ్బులు. అలానే మరో పథకం వచ్చేసి rythu runamafi. ఎవరైతే రూపాయి నుంచి రెండు లక్షల లోపు rythu runamafi తీసుకున్నారో వాళ్ళకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పటికే రెండు విడతలుగా డబ్బులు అయితే జమ చేసింది బ్యాంక్ ఖాతాలో. రూపాయి నుంచి లక్ష లోపు ఒక విడత, లక్ష నుంచి లక్ష యాభై వేల వరకు రెండో విడత, లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల వరకు మూడో విడత అయితే పూర్తి చేస్తామన్నారు. కాబట్టి రెండు విడతలు అయితే పూర్తి అయ్యాయి. అంటే రూపాయి నుంచి లక్ష యాభై వేల వరకు ఎవరైతే rythu runamafi తీసుకున్నారో వాళ్ళందరికీ రాష్ట్ర ప్రభుత్వం అయితే బ్యాంక్ ఖాతాలో జమ చేసింది. ఇప్పుడు లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల వరకు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకైతే ఈ రోజు అయితే బ్యాంక్ ఖాతాలో జమ చేయబోతుంది డబ్బులు. కాబట్టి మీరైతే సిద్ధంగా అయితే ఉండండి. కన్ఫామ్గా అయితే మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఉండాలి. రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఉంటేనే మీకు డబ్బులు పడిందో లేదో చెక్ చేసుకోవచ్చు. కాబట్టి సిద్ధంగా అయితే ఉండండి. అలానే మీ బ్యాంక్ అకౌంట్ కూడా పనిచేస్తుందో లేదో చెక్ చేసుకోండి. మీ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే చాలా మందికి అయితే rythu runamafi సంబంధించిన డబ్బులు విడుదల చేశారు కానీ బ్యాంక్ అకౌంట్లో చాలా మందికి అయితే డబ్బులు అయితే జమ కాలేదు. కాబట్టి మీరు కూడా చెక్ చేసుకోండి మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో. మరి కాసేపట్లో ఈ మూడు పథకాలకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్ డబ్బులు జమ చేస్తారు. ఆసరా పింఛను, రైతు భరోసా, rythu runamafi. కాబట్టి సిద్ధంగా అయితే ఉండండి. ఇంకా అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you watching.